అందరికీ నమస్కారం. Aamuktamalyada ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్ పేరు learning about nature అనే పేరును మార్చి Aamuktamalyada అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులందరూ ఈ విషయాన్ని గమనించగలరు. ఈరోజు మనం కుంభకర్ణునికి బ్రహ్మదేవుడు ఇచ్చిన శాపం గురించి తెలుసుకుంటున్నాం. శ్రీమద్ రామాయణము యుద్ధకాండము 61వ సర్గము. మహావీరుడు తేజస్వి అయిన శ్రీరాముడు ధనుర్ధారి అయి మహాకాయుడు కిరీటమును ధరించి ఉన్నవాడు అయిన కుంభకర్ణుని చూశాడు. పూర్వము వామనావతారమున శ్రీమన్నారాయణుని వలె రాక్షస శ్రేష్ఠుడైన కుంభకర్ణుడు మహాకాయుడవడం వలన ఆకాశమును ఆక్రమించినట్లు ఉన్నాడు. అతడు బంగారు భుజకీర్తులను ధరించి ఉన్నాడు. నీటితో నిండి ఉన్న మేఘముల వలె నల్లగా ఉన్నాడు. అతనిని చూచి ఆ వానర సైన్యము మరలా పరుగెత్తసాగింది. అట్లా పరుగెత్తుతున్న ఆ వానర సైన్యమును కామరూపుడవడం వల్ల తన శరీరమును పెంచుచున్న కుంభకర్ణుని చూచి ఆశ్చర్యపడుతూ శ్రీరాముడు విభీషణునితో ఇట్లా పలికాడు. విభీషణ వీరా, గోరోచన వర్ణంతో కనిపిస్తున్న నేత్రములు గలవాడు, కిరీటమును ధరించి ఉన్నవాడు అయిన ఈ పర్వతకాయుడు ఎవరు? ఈ లంకయందు ఇతడు మెరుపులను చిమ్ముచున్న మేఘము వలె కనిపిస్తున్నాడు. ఇతడు ఈ భూమండలమున ఒక మహాధ్వజము వలె కనిపిస్తూ ఆ రాక్షసులలో ప్రత్యేకంగా కనిపిస్తున్నాడు. ఇతనిని చూచి వానరులందరూ ఇటునటు పరుగులు తీస్తున్నారు. ఇలాంటి మహాకాయుని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఇంతవరకు ఇతను రాక్షసుడా, అసురుడా? నాకు విపులంగా తెలుపుము అన్నాడు. అప్పుడు రాజకుమారుడు అసహాయశూరుడు అయిన శ్రీరాముడు ఇట్లా ప్రశ్నించిన తర్వాత మిగుల దీశాలి అయిన విభీషణుడు ఆ ప్రభువుతో ఇట్లంటున్నాడు. ఇతడు విశ్రవసుని కుమారుడు, మిగుల ప్రతాపశాలి. ఇతని పేరు కుంభకర్ణుడు. ఇతడు యుద్ధమున యముని ఇంద్రుని పరాజితులను చేశాడు. రాక్షసులలో ఇతని వలె ఎత్తైనవాడు మహాకాయుడు మరొకరు లేరు. రఘువీర, ఇతడు సంగ్రామమున వేల కొలది దేవతలను, దానవులను, యక్షులను, నాగులను, రాక్షసులను, గంధర్వులను, విద్యాధరులను, కిన్నెరులను పెక్కుమారులు తరిమికొట్టేశాడు. ఇతని ఆయుధము శూలము. ఇతని నేత్రము వికృతముగా ఉంటుంది. మహాబలశాలి అయిన ఈ కుంభకర్ణుని దేవతలు సైతం వధింపజాలరు. ఇతనిని చూచి మృత్యువు అనుభ్రాంతితో వారు గడగడలాడుదురు. రావణాది రాక్షసుల బలపరాక్రమాలన్నీయు దేవతల వరప్రభావము వలన లభించినవే కాని ఈ కుంభకర్ణుడు మాత్రం సహజముగానే తేజస్వి, బలశాలి. ఈ మహాకాయుడు పుట్టినప్పటి నుండి అమితమైన ఆకలి గలవాడు. ఇతడు తన బాల్యము నుండే ఆకలి బాధను తీర్చుకోవడానికి వేల కొలది ప్రాణులను భక్షిస్తూ ఉండేవాడు, అంటే తింటూ ఉండేవాడు. ఇతడు ఇట్లా ప్రాణులను భక్షిస్తూ ఉండగా కొంతమంది ప్రాణభయంతో ఇంద్రుణ్ణి శరణుజొచ్చి ఆయనకు తమ గోడు విన్నవించుకున్నారు. అందుకు దేవేంద్రుడు కోపంగా పదునైన తన వజ్రాయుధంతో ఈ కుంభకర్ణుణ్ణి కొట్టాడు. అంతటా ఈ మహాకాయుడు ఇంద్రుని వజ్రాయుధపు దెబ్బకు ఇంచుక చలించి కోపముతో బిగ్గరగా గర్జించాడు. ధీశాలి అయిన కుంభకర్ణుడు అట్ల దిక్కులు పిక్కటిల్లేటట్లుగా గర్జింపగా ఆ మహాధ్వనికి భూమి అంతా కంపింపసాగింది. మహేంద్రుడు వజ్రాయుధంతో కొట్టగా మహాబలవంతుడైన కుంభకర్ణుడు ఎంతో క్రోధావేశంతో ఐరావతం యొక్క దంతమును పెకిలించి దానితో ఆ సురపతి వక్షస్థలముపై కొట్టాడు. కుంభకర్ణుని దెబ్బకు మిగుల వ్యాకులపడి దేవేంద్రుడు ఆగ్రహోదగ్రుడయ్యాడు. ఆ తర్వాత దేవతలు, బ్రహ్మర్షులు, దానవులు ఎంతో విషాదమునకు లోనయ్యారు. ఆ తర్వాత ఆ సురపతి దేవతలతో కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళాడు. ఇంద్రాది దేవతలు కుంభకర్ణుని దుర్మార్గపు పోకడలను గురించి బ్రహ్మకు నివేదించారు. కుంభకర్ణుడు విశృంఖలముగా ప్రజలను భక్షించడం, దేవతలను బాధించడం, మునుల ఆశ్రమములను ధ్వంసం చేయటం, పరస్త్రీలను అపహరించటం మొదలైన దుష్టకార్యములను గురించి వారు పితామహునికి విపులంగా తెలిపారు. అతడు నిత్యము ఇట్లే ప్రజలను భక్షించుచూ పోయినచో స్వల్పకాలములోనే ఈ లోకమంతయు శూన్యమవుతుంది అని వివరించారు. వాసవాదుల మాటలను విని బ్రహ్మదేవుడు రాక్షసులను పిలిపించాడు. తర్వాత వారిలో ఒకడైన కుంభకర్ణుని చూసి, అతనిని చూసిన వెంటనే ఆ పితామహుడు ఎంతో భయపడ్డాడు. భయము నుండి బయటపడిన తర్వాత అతడు ఇట్లా పలికాడు: కుంభకర్ణ, నిజముగా నీవు లోక వినాశనము కొరకే విశ్రవసువు వలన జన్మించినట్లున్నావు. కాబట్టి నీవు నేటి నుండి చచ్చిన వాని వలె నిద్రించుదువు అన్నాడు. ఇట్లా బ్రహ్మ శాపమునకు గురి అయిన వెంటనే కుంభకర్ణుడు తన అన్నయ్య రావణుని ముందు సాగిలపడ్డాడు. ఆ తర్వాత ఆ రాక్షసరాజు ఎంతో కలవరపడి బ్రహ్మతో ఇట్లన్నాడు: పితామహ, నీవు కుంభకర్ణుని ఇట్లా శపించడం నీవు స్వయంగా పెంచి పోషించిన కాంచన వృక్షమును నీవే నరికివేసినట్లున్నది. నీ మునిమనుమడై ఇతనిని నీవే స్వయంగా ఈ విధముగా శపించడం ఏమాత్రమూ న్యాయము కాదు. నీ పలుకులు అసత్యం అవటానికి వీల్లేదు. నిస్సంశయంగా ఇతడు పెద్దకాలం నిద్రించవలసిందే. ఇతని నిద్రకు అందుండి మేల్కొనుటకు కాలవ్యవధిని విధింపుము అన్నాడు. రావణుని మాటలను వినిన తర్వాత బ్రహ్మ ఇట్లా పలికాడు: రావణ, ఇతడు వరుసగా 6 నెలల కాలము నిద్రించును. ఆ తర్వాత ఒక్కరోజు మేల్కొంటాడు. ఆ ఒక్కరోజులోనే ఈ వీరుడు అంతులేని ఆకలితో భూమండలమునందు అంతటా సంచరిస్తూ విజృంభించిన అగ్నివలె లోకములో ప్రాణులను ఆవురావురుమని భక్షిస్తాడు. ఇట్లా కుంభకర్ణుని పూర్వగాథను గూర్చి తెలిపిన తర్వాత ఇంకా విభీషణుడు రఘువరునితో ఇట్లా వచించాడు. ప్రభు, క్లిష్ట పరిస్థితులలో చిక్కుకొనిన రాక్షసరాజైన ఆ రావణుడు నీ పరాక్రమమునకు భయపడి ఇప్పుడు ఈ కుంభకర్ణుని మేల్కొలిపాడు. శత్రుభయంకరమైన పరాక్రమము గల ఈ వీరుడు తన భవనము నుండి బయటకు వచ్చి ఎంతో క్రోధోద్రిక్తుడై వానరులను భక్షించుటకు అంతటా పరుగులు తీస్తున్నాడు. ఆ కుంభకర్ణుని చూడగానే వానరులందరూ పరిగెడుతున్నారు. రణరంగమున ఈ విధంగా క్రోధావేశముతో తమను వెంటాడుచున్న ఇతనిని వానరులు ఎట్లా ఆపగలరు? ఈ వచ్చుచున్నది కల్పితమైన ఒక యంత్రము మాత్రమే అని ఇప్పుడు వానరులకు తెలుపవలెను. ఆ తర్వాత వారి భయములు తొలగిపోవును. విభీషణుని నోటి వెంట వచ్చిన సహేతుకమైన ఈ మాటలను వినిన తర్వాత శ్రీరాముడు వానర సేనాధిపతి అయిన నీలునితో ఇట్లన్నాడు. అగ్నివరపుత్రుడవైన నీలుడా, సమస్త సైన్యములతో వెళ్ళి మోహరించి వ్యూహరచనతో సిద్ధముగా ఉండు. మీరు లంకానగరం యొక్క ద్వారములను, రాజమార్గములను, వంతెనలను ఆక్రమించండి. గిరిశిఖరములను, వృక్షములను, శిలలను ప్రోగు చేయండి. శిలలు మొదలైన ఆయుధములను చేతబట్టి వానరులందరూ సర్వసన్నద్ధులై ఉండండి. కపివరుడు వానరసేనాధిపతి అయిన నీలుడు అటూ ఇటు పరుగులు తీస్తున్న వానరులను రప్పించి శ్రీరాముని ఆదేశానుసారం వారికి యథోచితంగా ఆజ్ఞలను ఇచ్చాడు. ఆ తర్వాత పర్వతకాయులైన గవాక్షుడు, శరభుడు, హనుమంతుడు, అంగదుడు మొదలైన వానర ప్రముఖులు పర్వత శిఖరములను చేబూని ద్వారముల దగ్గర చేరారు. శ్రీరాముని ఆదేశము వినబడగానే వానరులందరూ విజయోత్సాహముతో పొంగిపోయారు. ఆ తర్వాత ఆ కపివీరులు వృక్షములతో శత్రు సైన్యములను తీవ్రంగా కొట్టసాగారు. శైలములను వృక్షములను చేతబూని భయంకరముగా ఉన్న ఆ వానర సైన్యము పర్వత సమీపమునకు చేరి ఉన్న భయానకమైన మహామేఘముల సమూహముల వలె విరాజిల్లెను. ఎంతో పరాక్రమశాలి అయిన రాక్షస శ్రేష్ఠుడైన కుంభకర్ణుడు 2000 కడవల మద్యపానాన్ని సేవించడం వల్ల, అంటే 2000 కుండల మద్యపానాన్ని సేవించడం వల్ల మత్తెక్కి ఉన్నవాడై కలకలలాడుతూ రాజమార్గమున బయలుదేరాడు. కుంభకర్ణుడు రాక్షస గణములతో కూడి ఉన్న అన్న యొక్క భవనమునకు వెళ్ళాడు. అతని పాదఘట్టనములకు భూమి ఎంతో కంపించింది. అతని సోదరుని గృహము లోపలి భాగమున ప్రవేశించి రావణుని భవనమునకు పుష్పకము అని పేరు పుష్పక విమానమునందు ఆసీనుడై ఉన్న పూజ్యుడగు తన అన్న ఉద్విగ్నుడై ఉండటం గమనించాడు. ఆ తర్వాత దశగ్రీవుడు తన దగ్గరికి వచ్చి, అంటే రావణాసురుడు తన దగ్గరికి వచ్చి కుంభకర్ణుని చూసి, తన ఆసనము నుండి లేచి సంతోషంతో అతని దగ్గరకు తీసుకున్నాడు. మహాబలశాలి అయిన కుంభకర్ణుడు శయ్యపై ఆసీనుడై తన సోదరుని పాదములకు మ్రొక్కి తర్వాత చేయవలసిన కార్యముల గురించి అడిగాడు. రావణుడు సంతోషంతో తన తమ్ముని హృదయానికి హత్తుకొని యథోచితంగా అతనిని అభినందించి ఆ తర్వాత కుంభకర్ణుడు దివ్యమైన ఒక చక్కని ఆసనంపై కూర్చున్నాడు. ఎంతో బలశాలి అయిన రాక్షసుడు ఆసనమును స్వీకరించిన తర్వాత కోపముతో ఎర్రబాసిన కన్నులు కలవాడై రాక్షసరాజుతో ఇట్లన్నాడు. మహారాజా, నన్ను మేల్కొలిపి ఆదరముతో ఇక్కడికి రప్పించారు. కారణమేమిటి? మీకు ఎవరి వలన భయం ఏర్పడింది? పరలోకమునకు పోదలుచుకున్న వాడే అతడెవడు? వెంటనే తెలుపు అన్నాడు. కోపంగా తన సమీపమునున్న తమ్ముడగు కుంభకర్ణునితో రావణుడు ఇంచుక కోపముతో కనులు త్రిప్పుచూ ఇట్లన్నాడు. మహావీరా, నీవు నిద్రలో మునిగిన తర్వాత చాలా కాలం గడిచినది. నాకు రాముని వలన ఏర్పడిన భయమును గూర్చి హాయిగా నిద్రలో మునిగి ఉన్న నీవెరుగవు. దశరథుని కుమారుడు ఎంతో బలశాలి అయిన శ్రీరాముడు సుగ్రీవ సహితుడై వానర బలముతో కూడి సముద్రమును దాటి ఇక్కడికి వచ్చాడు. అతడు మన రాక్షస వంశముని ఛేదించడానికి పూనుకున్నాడు. అయ్యో తమ్ముడా, ఒక్కసారి అటు చూడు. అతడు సేతువు మీదుగా ఇక్కడికి చేరి మన లంకలో వనములను ఉపవనములను వానర సైన్య సముద్రంతో నింపాడు. రణమున వానరులు పరాజితులు కాలేదు. మహావీర, ఆ భయమే నన్ను పట్టిపీడిస్తుంది. ఇప్పుడు ఈ లంకను కాపాడవలసినవి నీవే. ఈ వానరులందరినీ నీవు తునుమాడుము. నిన్ను మేల్కొలిపినది అందుకే. మన కోశాగారం పూర్తిగా శూన్యము అయినది, అంటే ఖాళీ అయినది, అంటే ధనాగారం ఖాళీ అయినది. ఇలాంటి ఆపద సమయంలో నీవు నన్ను ఆదుకొని ఈ లంకా నగరమును రక్షింపుము. ప్రస్తుతం లంకలో స్త్రీ బాల వృద్ధులే మిగిలి ఉన్నారు. మహాబాహు, దుష్కరమైనదే కాని శత్రువులను సంహరించడంలో సమర్థుడా, యుద్ధము చేసి శత్రువులను నీ పరాక్రమముతో చిన్నాభిన్నము చేయుము అన్నాడు. అప్పుడు కుంభకర్ణుడు రాక్షసరాజు యొక్క అభ్యర్థనను విని పెద్దగా నవ్వుతూ ఇట్లన్నాడు. రాజా, ఇదివరలో ఈ విషయంను గూర్చి చర్చించిన సమయమున నీ నిర్ణయమునందలి దోషము మేము కొంతమందిమి ప్రస్తావించి ఉన్నాము. నీ హితమును గోరుచు చెప్పిన మాటలను నీ పెడచెవిన పెట్టితివి. దాని ఫలమే ఇది. పాపాత్ములకు నరకయాతన తప్పనట్లు నీవు చేసిన పాపము, అంటే సీతాదేవిని అపహరించి తీసుకురావడం అనే పాపము శీఘ్రముగానే నీవు అనుభవించవలసి వచ్చింది. నిన్ను వెంటాడుతున్నది. మహారాజా, సీతాపహరణమునకు పూర్వమే ఆ కార్యం యొక్క యుక్తాయుక్తములను గురించి విచారింపనైతివి. కేవలము బలగర్వము కారణంగా ఆ దుష్కృత్య పరిణామమును గురించి నీవు ఆలోచించలేదు. బలగర్వితుడు ముందుగా చేయవలసిన పనులను తర్వాత చేస్తాడు. తర్వాత ఆచరింపవలసిన కార్యములను ముందే చేస్తాడు. అలాంటి వాడు యుక్తాయుక్తములను ఎరగజాలడు. దేశకాలమునకు అనుగుణంగా గాక అందులకు విపరీతంగా చేయబడు కార్యములను సంస్కారహీనులు అగ్నిహోత్రములందు అర్పించిన హవిస్సుల వలె నిష్ఫలమవుతాయి. ముందుగా హితులతో అంటే సచివులతో ఆలోచించి మూడు విధములైన కర్మలను ఐదు పద్ధతులను అనుసరించి క్రియాపద్ధతిని పొందిన వాని మార్గము ఉత్తమమైనది. నీతి శాస్త్రమును అనుసరించి విచక్షణతో తగిన సమయంలో మంత్రులతో ఆలోచించి మిత్రులతో చర్చించి సముచితంగా నిర్ణయం తీసుకుని వాడే ఉత్తముడైన రాజు అని ఇలా చెప్తుంటే రావణుడు నాకే నీతులు చెప్తున్నావా, అనవసరంగా నీవిట్లు ప్రయాసపడకు అని చాలా రకాలుగా అవమానించాడు. ఆ తర్వాత అన్నమాటను అనుసరించి యుద్ధం చేయవలసి వచ్చింది. నేను యుద్ధం చేస్తాను, అందరినీ తినివేస్తాను అని శపథం చేశాడు కుంభకర్ణుడు. ప్రేక్షకులందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఈ ఛానల్ పేరును మార్చడం జరిగింది. learning about nature అనే పేరును మార్చి Aamuktamalyada అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Aamuktamalyada ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.